యోగ సాధకులకు, యోగాభిమానులకు, పవిత్ర హృదయులకు, పరమాత్మ స్వరూపులకు, ఆత్మస్వరూపులకు, మనం ఆత్మస్వరూపులు అని ప్రతినిత్యం అనుకుంటే ఆత్మకున్న గుణాలను తెలుసుకుందాం. ఆత్మ స్వచ్ఛమైనది, నిర్మలమైనది, చాలా తేట తెల్లమైనటువంటిది, పరిపూర్ణమైనటువంటి పరిశుభ్రమైనటువంటి అన్ని గుణాలను కలిగి ఉంటుంది. అటువంటిదే ఆత్మ. అంటే పవిత్రంగా ఉండడం అనేది ఆత్మ యొక్క లక్షణం. అందుకు మనం అలా నిత్యం అనుకుంటే మనలో పవిత్రత పెరుగుతుంది. మనం ఏమేం తప్పులు చేస్తున్నామో మనకు అర్థమవుతుంది. మనలో ఎలాంటి బలహీనతలు ఉన్నాయో మనకు అర్థమవుతూ ఉంటుంది. ఈ బలహీనతలు వదులుకున్నామంటే మానసికంగా శక్తివంతులం అవుతాము అని చెప్పి స్వామి వివేకానంద అనేక మార్లు అదే చెప్తారు ఆయన. మీరు బలహీనులు కారు. మీ హృదయంలో బలహీనమైనటువంటి ఏ యొక్క చిన్న చిన్న జంతువుల గుండెల్ని పెట్టుకోబాకండి. సింహం యొక్క హృదయం మీద మీరు ఏకాగ్రత చేయండి. సింహం మీద ఏకాగ్రత చేసినప్పుడు మీరు సింహాలు అవుతారు, సింహస్వరూపులు అవుతారు, నరసింహస్వాములు అవుతారు. నరసింహస్వామిలో అంటే దుష్టులు ఉంటారో వాళ్ళని చీల్చి చెండాడడానికి ఆ అవతారం ధరించాడు. కనుక మిమ్మల్ని మీరు బలహీనం చేసుకోవద్దండి. మిమ్మల్ని మీరు ఎవరికో బానిసలు కానీకుండండి. మిమ్మల్ని ఎవరిని మీరు మీరు మీ వ్యక్తిత్వాన్ని కాపాడుకోండి. మీరు ఎవరికి బానిసలు కాకండి. మీరు భగవంతుడికి మాత్రమే దాసులు. అంటే మనం భగవంతుడికి మాత్రమే దాసులము, భగవంతుడికి మాత్రమే బానిసలము, భగవంతునికి మాత్రమే బిడ్డలము, భగవంతునికి మాత్రమే మనం సర్వ ప్రేమను అందించే పవిత్ర శిశువులము. యశోద ఒడిలో పెరుగుతున్న శ్రీకృష్ణ పరమాత్మ ఆ తల్లి పాలిస్తూ ఇతను పరమాత్మ అని తెలియదు ఆమెకి. తన బిడ్డ అనే ప్రేమతో పాలిస్తూ పెంచుతుంది. కానీ శ్రీమన్నారాయణుడు పరమాత్ముడు ఆమె చనుబాలు తాగుతున్నాడని ఆ తల్లికి ఏమాత్రం తెలియదు అప్పట్లో. అంటే ఆమె ఎంత పుణ్యం చేసుకుందో, తాలు చేసిందో అని అందరూ అంటారు, పొగుడతారు ఆ తల్లిని. యశోదమ్మ, నీ యొక్క జన్మ ధన్యం తల్లి, లోకాల నేలేవాడిని ఒళ్ళో పెట్టుకొని లాలించావు అని అని అంటారు. అని చెప్తూ ఉంటే శ్రావణభూతి గురువుగారు ఒక సామెత అన్నాడు. నాయన, బద్దెన మహాకవి రాసినటువంటి సుమతి శతకంలో బలవంతుడు నాకేమని పలువురతో నిగ్రహించి పలుకుటమేలా, నాకంటే మించిన బలవంతుడు లేడు, నేనే సర్వశక్తివంతుణ్ణి. బలం అనేది ఏముంది? శరీర బలం కాదు. శరీర బలం అనేది ఉంటుంది, వయసు అయ్యే కొద్ది పోతూ ఉంటుంది. అది బలము అనేది ఏమిటి? అంగబలము, అర్ధబలము, ఏదో పదవి బలము, ఇలాంటి బలాలు అనేక ఉన్నాయి. అటువంటి బలాలు అదే గొప్ప అనుకుంటే మంచి పని కాదు. మేళ అందరూ అందరి ముందు డంబికాలు, నాకంటే మించిన వీరుడు లేడు, నాకంటే మించిన జ్ఞాని లేడు, నాకంటే మించినటువంటి శక్తిమంతుడు లేడు, నాకంటే మించిన తెలివివంతుడు లేడు, అన్నీ నాకే తెలుసు, అంతా నేనే కనిపెట్టింది, నేనే ఈ భూమిని కనిపెట్టింది, నేనే ఈ విశ్వంలో తిరిగే చక్రాలన్నీ కనిపెట్టింది నేనే, గ్రహాలు గోళాలన్నీ నావే అనేవాళ్ళు ఉంటారు. అది తప్పునాయనా, అలా అనకూడదు. బలవంతమైన సర్పము చలిచీమల చేత జిక్కి చావగ సుమతి. బలవంతుడు, నాకు ఇన్ని బలాలు ఉన్నాయి, నాకు అంగబలం ఉంది, అర్ధబలం ఉంది, ఆ బలం ఉంది, ఈ బలం ఉంది, ఈ ఏదేదో బలం ఉంది, నాకు ఎవరో రక్షణ ఉంది, చక్రవర్తి రక్షణ ఉంది, లేదంటే ఆ రక్షణ ఉంది అని పిచ్చి పిచ్చిగా విచ్చ విచ్చ విచ్చలవిడిగా నచ్చిన విధంగా ఎటువంటి హింసాయుత ధోరణికి దిగకూడదు. బలం ఉందంటే ఏముంది? బలము అంటే అర్థమేమి? బలవంతుడు అని. బలవంతుడు గమ్మున ఉండడు వాడు. ఎందుకు? ప్రతి ఒక్కడికి గోకుతాడు, రా నీకు మొగాడైతే నీకు మీసం ఉంటే నాతో కొట్లాడు, నన్ను గెలువు. అదే కదా మనం చూస్తున్నాం బాక్సింగ్లని, ఆ సింగులని, ఈ సింగులని, బడా బలాలు. ఇవన్నీ కూడా ఇవన్నీ ఉట్టిముట్టి మాటలు. ఈ బలవంతమైన పలుకులు బీరాలు పలకడం. భగవంతుడి ముందు నువ్వెంత, హనుమంతుడి ముందు కుప్పె గంతులా అన్నట్లు. హనుమంతుడి ముందు గంపు గంతులు వేసి నేనే హనుమంతుడు అంటే ఆయన ఉగ్రరూపం సామాన్యమైంది కాదు కదా. కవళి ఆయన శ్రీరామద శ్రీరామదాసుడు, శ్రీరామ భంటుడు, శ్రీరామ సేవకుడు, నిత్యం రామనామం తప్ప ఇంకేది వదలనటువంటి ఒక మహా మహాభక్తుడు ఇంకెవ్వరు లేరు. సిద్ధపురుషుడు అంటే ఆంజనేయ స్వామి, చిరంజీవి అంటే ఆయనే. కనుక ఈ పద్యంలో మనం తెలుసుకోవాల్సింది ఏమంటే, మహాబలవంతుడు కూడా, ఎంత బలవంతుడు కూడా ఎప్పుడో ఒకడు నశించిపోతాడు. ఎట్లా? బలవంతమైన సర్పము చలిచీమల చేత జిక్కి చావగదే సుమతి. పెద్ద భయంకరమైన సర్పం నాకు మించేవాళ్ళు లేదనుకుంటే కోట్లాది చీమలు చుట్టుకొని దాన్ని కానీ ఖర్చు మొత్తం ఖర్చు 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 దాని రంధ్రాలు చేసేసి తినేసి వెళ్ళిపోతాయి. చలి చీమలు దిగి సచ్చింది. చీమ ఈ చీమ అనుకుంటాం, చీమ అనుకుంటే చీమల దండు వచ్చిందంటే ఎంతటి బలవంతుడైనా కూడా చనిపోవాల్సిందే.
తేనెటీగలు కుడితే సామాన్యం కాదు కదా. తేనె చుట్టను తాకామనుకోండి వచ్చేస్తాయి, విషం, భయంకరమైన విషం చిమ్ముతాయి. అలాంటి కీటకాలు ఎన్నో ఉన్నాయి. కనుక నాదే బలము, నాకే నాకే ధనము, నేనే అంత అనుకునే వాళ్ళు అజ్ఞానులు. ఇలాంటి వాళ్ళు సమాజంలో ఉంటే సమాజానికి హానికరము, సంఘానికి హానికరము, అది మంచిది కాదు, ధర్మం తప్పుతుంది. ఏ బలాన్ని చూసుకుని మాత్రం మురిసిపోకండి. ఇవన్నీ కూడా తాత్కాలికమే, క్షణికమే. భగవంతుడు యొక్క చూపు చూస్తే సంపదలు వచ్చి పడిపోతాయి, గొప్ప వాళ్ళు అవుతారు. ఎందుకు? దైవానుగ్రహం, దైవానుగ్రహం ఉంది కాబట్టి అలా అవుతారు. అయితే ఆ అనుగ్రహం దైవం కాదు, నాది అని ఎప్పుడు అనుకుంటాడు? నే నా బుద్ధితో, నా తెలివితో, నా బలంతో, నా యొక్క జ్ఞానంతో, నా యొక్క ధైర్య సాహసాలతో గెలిచాను అనుకుంటే అది అజ్ఞానం అవుతుంది. ఇవన్నీ ఇచ్చేది ఆయన, ఆయన్ని మర్చిపోయి నేనే అనుకున్నామంటే నువ్వు కాదురా నాయన, ఆగు, నీకేం చేయాలి నేను పని చేస్తా అంటాడు ఆయన. అంతే కదా. పరమాత్మ ఎలాంటి వాడు అంటే దర్పణం లాంటి వాడు. దర్పణంలో నువ్వేం చూసుకుంటే అదే నీకు కనబడుతుంది, నువ్వేమంటే అదే నీకు వినపడుతుంది. దర్పణంకి పరమాత్మ ఆ దర్పణంలో నిన్ను నువ్వు అహంకారి అని చూపెడుతూ ఉంటాడు. నువ్వు అహంతో నిన్ను చూసుకుని మురిసిపోతున్నావు. కాదురా నాయన, దాని వెనకాల ఉండేది నేను ఎవరో చూడు. ఎవరో దాని వెనకాల నీకు ఒక తెర పెట్టేశారు, మాయ. మాయ అనే ఒక వెనకాల పూత పూసేసుకున్నావు కనుక అది నిన్నే చూపిస్తుంది. ఆ పూత ఉన్నంత నీకు నువ్వే బలవంతుడు అనుకుంటావు, నీకు నువ్వే ధైర్యవంతుడు అనుకుంటావు. ఆ పూత తీసేసి చూడు, ఆ మాయను తొలగించు, అటువైపు నేను కనపడతాను అంటాడు పరమాత్మ. కనుక నాయన ఈ పద్యము ఒక జ్ఞానాన్ని తెలియజేస్తుంది. ఎవరు కూడా విర్రవీగకూడదు అహంకారంతో. అహం అన్నవాడు ఎప్పుడు పరమాత్మను తెలుసుకోలేడు అని చెప్పి సత్యనిష్ఠుడు నమో కృష్ణ నమో కృష్ణ. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. కృష్ణం వందే జగద్గురుం.